నమస్తే, welcome to our channel. Andhra Pradesh మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్ష హోదా గురించి, అసెంబ్లీకి వెళ్లడం గురించి ఈరోజు ప్రెస్ మీట్ లో కొన్ని కీలక అంశాలు చెప్పారు. మరి ప్రతిపక్ష హోదా గురించి ప్రస్తుతం హైకోర్టులో పిటిషన్ ఉందని, దానిపైన కూటమి ప్రభుత్వం లేదా అంటే స్పీకర్ నిర్ణయం తీసుకుంటే దాన్ని బట్టి మేము వస్తామన్నట్టుగా ఆయన చెప్పినటువంటి కామెంట్స్ ని ఏ విధంగా చూడాలి? గతంలో చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి ఉండగా అసెంబ్లీకి రాను అని చెప్పారని జగన్మోహన్ రెడ్డి చెప్తున్నారు. అందులో వాస్తవం ఉందా? ఇటువంటి అంశాలన్నీ కూడా చర్చించడానికి మనతో పాటుగా ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ దుర్గాకుమార్ గారు. నమస్తే సార్.
నమస్తే మా శ్రావణి, మన వీక్షకులు.
జగన్మోహన్ రెడ్డి ఈరోజు ప్రెస్ మీట్ పెట్టి కొన్ని కీలక అంశాలు చెప్పారు సార్. సో ప్రెస్ మీట్ సమయంలో ఒక విలేకరు అడిగిన క్వశ్చన్స్కి ఆయన కొన్ని సమాధానాలు చెప్పారు. అందులో వాస్తవం ఎంత ఉంది? ఇంతకీ జగన్మోహన్ రెడ్డి మాట్లాడినటువంటి మాటలు ఆయన మాటల్లోనే వినిపిస్తాను.
అల్టిమేట్గా డెమోక్రసీ అనేది ఉంది. వీళ్ళు ఇష్టం వచ్చినట్టుగా, వీళ్ళు బుద్ధి పుట్టినట్టుగా వీళ్ళు ఇష్టం చేయలేరు. అసలు అసెంబ్లీలో నాకు ఎందుకు ప్రతిపక్ష హోదా ఇవ్వడం లేదని హైకోర్టులో కేసు పెండింగ్ ఉంది. ఫస్ట్ దానికి సమాధానం చెప్పండి. ఫస్ట్ దానికి సమాధానం చెప్తే హైకోర్టులో జడ్జిమెంట్ వస్తుంది. వీళ్ళు సమాధానం ఏదైనా ఇచ్చే పద్ధతిలో ఇస్తే జడ్జిమెంట్ వచ్చే పద్ధతిలో జడ్జిమెంట్ వస్తే దాని పద్ధతి ప్రకారం జరుగుతుంది. దాని తర్వాత ఒకవేళ దాని తర్వాత ఏం చర్యలు తీసుకుంటారో తీసుకోము వద్దని కూడా చెప్పినాడు. చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి అసెంబ్లీకి నేను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎన్ని రోజులు వచ్చినాడు? ఫస్ట్ దానికి సమాధానం ఫస్ట్ వీళ్ళు ఎత్తుక్కోవాలి. ఏడు చేసి అసెంబ్లీలో ఏమి జరగకపోయినా కానీ జరిగినట్టుగా ఒక డ్రామా క్రియేట్ చేసేసి కళ్ళల్లో నీళ్లు పెట్టుకొని ఏడ్ చేసి జగన్ ఉంటే నేను అసెంబ్లీకి రానని చెప్పి దాన్ని అట్లా యాగి చేసి లాస్ట్కి ఏంటంటే సారాంశం ఏంటంటే అసెంబ్లీకి రావడం. మనం ఆ రోజు నుంచి అసెంబ్లీకి రాలే కదా ఆయన, మరి ఎందుకు రాలా? రాకపోయినట్టు ఏం చేసినారు? ఎవడేం చేయలేరు. డెమోక్రసీలో ప్రజలు అల్టిమేట్లీ నిర్ణయాధికారులు. ఎట్టా ఈయన ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా.
సార్, జగన్మోహన్ రెడ్డి గారే చెప్తున్నారు హైకోర్టులో పిటిషన్ ఉంది, దానిపైన మరి వాళ్ళ నిర్ణయం ఏంటి, ప్రజల నిర్ణయాధికారులు అంటున్నారు, ఏంటి దీని అంతటిని ఏ విధంగా చూడాలి? అదే విధంగా ఆయన ఒక మాట అన్నారు, జగన్ ఉండగా చంద్రబాబు నాయుడు గారు అసెంబ్లీకి రానని చెప్పి చెప్పారని చెప్పి జగన్మోహన్ రెడ్డి చెప్పారు సార్. అందులో వాస్తవం ఉందా? ఏం జరిగింది అసలు? మీరేమంటారు?
ఇప్పుడు నేను విన్నాను మీరు పెట్టినది. జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి మొదట లోక్సభ సభ్యుడిగా పనిచేశాడు. I think 2 terms చేశాడేమో. తర్వాత ఆంధ్రప్రదేశ్లో ఏర్పడిన తర్వాత ప్రతిపక్ష నాయకుడిగా చేశాడు 2014 నుంచి 19 వరకు. 19 నుంచి 24 రాక ముఖ్యమంత్రిగా చేశాడు. 24లో వైఎస్ఆర్సీపీ పక్ష నాయకుడిగా 11 మంది సభ్యులతో ఎన్నికయ్యాడు. అసలు ఆయనకి రాజ్యాంగం గురించి కానీ, చట్టసభల గురించి కానీ, న్యాయ వ్యవస్థ గురించి కానీ ఏమైనా అవగాహన ఉందా అనే అనుమానం వస్తుంది. ఆయన మాట్లాడిన మాటలు ఒకదానికొకటి పరస్పర విరుద్ధంగా ఉన్నాయి. అంటే ఒక నిరక్షరాస్యుడు అసలు ప్రజాస్వామ్యం గురించి, పార్లమెంటరీ వ్యవస్థ గురించి, న్యాయ వ్యవస్థ గురించి తెలియని వ్యక్తి మాట్లాడితే ఎట్లా ఉంటుందో ఆ విధంగా మాట్లాడు. ఆయన ఏమంటాడంటే, నేను ప్రతిపక్ష నాయకుడు హోదా ఇవ్వండి నాకు అని అడుగుతున్నాడు. తర్వాత దాని మీద హైకోర్టులో కేసు పెండింగ్లో ఉంది, దానికి ఏం సమాధానం చెబుతారంటున్నాడు.
తర్వాత వీళ్ళు నిర్ణయం తీసుకునే దాన్ని బట్టి హైకోర్టులో తీర్పు వస్తుంది అంటున్నాడు. తర్వాత హైకోర్టులో తీర్పు వచ్చేదాన్ని బట్టి నేను నిర్ణయం తీసుకుంటా అంటున్నాడు. అసలు హైకోర్టు తీర్పుకి ప్రతిపక్ష నాయకుడు హోదా ఇవ్వటానికి ఒకేసారి ఎట్లా అవుతుంది? ఏదో ఒక వ్యవస్థను నమ్ముకోవాలి నువ్వు. ఉంటే అక్కడ హైకోర్టు తీర్పిస్తే ఆ తీర్పుని హైకోర్టుకు అధికారం ఉండి ఆ తీర్పిస్తే అది అమలు చేయాల్సిన బాధ్యత స్పీకర్ మీద ఉంటే స్పీకర్ చేస్తాడు, స్పీకర్ ఇస్తాడు. ఇవ్వకపోతే మళ్ళీ కోర్టు ధిక్కార నేరం కింద నువ్వు మళ్ళీ కేసేస్తావు. అసలు హైకోర్టుకు అధికారం ఉందా లేదనేది వాళ్ళు చూసుకుంటారు. ఎందుకంటే శాసనసభ లోపల విషయాల్లో ఏ న్యాయ వ్యవస్థ కూడా జోక్యం చేసుకోదు నాకు తెలిసి. ఇప్పుడు నువ్వు అది చెబుతున్నావు, నువ్వు మీరేం సమాధానం చెబుతారంటున్నావు. హైకోర్టులో ఉన్న పెండింగ్లో ఉన్న కేసుకి ముఖ్యమంత్రో స్పీకరో ఎందుకు సమాధానం చెబుతారు? హైకోర్టే సమాధానం చెబుతుంది. హైకోర్టు తీర్పిచ్చే వరకు నువ్వు వేచి ఉండాలి, అంతేగాని దానికి ఏం సమాధానం చెబుతారని ఎవరిని ప్రశ్నిస్తున్నావు నువ్వు? ఈ విధంగా పొంతన లేని మాటలు మాట్లాడుతున్నాడు. తర్వాత తను ముఖ్యమంత్రిగా ఉండగా చంద్రబాబు నాయుడు గారు ఎన్నిసార్లు శాసనసభకు వచ్చాడో నేను రికార్డులు పరిశీలిస్తానికి ప్రయత్నించాను, నాకు కనపడలేదు అన్నాడు. చంద్రబాబు నాయుడు గారు ఈయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు శాసనసభకు వస్తానే ఉన్నాడు. ఆయన పక్ష సభ్యులందరినీ కూడా సస్పెండ్ చేసి ఆయన ఒక్కడ మిగిలితే కూడా ఒక్కడ కూడా వచ్చి శాసనసభను ఎదుర్కొన్నాడు. ఒక్కడగా, ఒకే ఒక్కడు. ఈ నీకు 11 ఇచ్చినా నువ్వు వెళ్ళలేకపోతున్నావు, అది అట్లా ఉంచుదాం. తర్వాత ఆయన ఏమంటాడంటే ఆయన సభలో జరగని అంశాన్ని జరిగినట్టు సృష్టించి ఏడ్చాడని చెబుతున్నాడు. ఎవరినైనా కుటుంబ సభ్యుల్ని అంటే అసభ్యమైన పదజాలంతో శాసనసభలో ప్రస్తావించినప్పుడు ఎవరైనా బాధపడతారు, కళ్ళనీళ్ళు పెట్టుకుంటారు. ఎవరైతే మాట్లాడారో అతను మాట్లాడుతున్నప్పుడు నువ్వు ఒక ముఖ్యమంత్రిగా మర్చిపోయి నా సభానాయకుడు, నీ పక్ష నాయకుడు అలాంటి అసభ్యమైన పదజాలంతో మాట్లాడుతున్నప్పుడు నువ్వు కూడా ఒక సాధారణ సభ్యుడిలాగా బల్లలు సరిచావు. ఎవరైతే మాట్లాడాడో ఆ సభ్యుడు తర్వాత బయటకు వచ్చి మాట్లాడటం తప్పు అని ఒప్పుకున్నాడు, క్షమాపణ చెప్పాడు. మొన్నటికి మొన్న జోగి రమేష్ వాళ్ళ కుడిభుజం లాంటి వ్యక్తి, మంత్రిగా చేసిన వ్యక్తి, చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీద దాడి చేయటానికి వెళ్తే మంత్రి పదవి ఇచ్చావు. ఆయన కూడా చెప్పాడు, అట్లాంటి మాటలు మాట్లాడుతున్నప్పుడు వాళ్ళ భార్య అడిగిందంట, నువ్వు ఎందుకు అభ్యంతరం వ్యక్తం చేయలేదు, మీకు సిగ్గేయలేదా, మీరు చేసిన తప్పు కాదా అని అడిగింది, నేను ఇప్పుడు తల వంచుకుంటున్నా అని అన్నాడు. ఇంకా ఇప్పుడు వచ్చి ఈయన అంటాడు అక్కడ ఏం జరగలేదని చెబుతున్నాడు.
రికార్డింగ్స్ కూడా పరిశీలించారు.
పరిశీలించాను, ఏం అవ్వలేదని. కానీ అది జరగబట్టే ఆయన ఆ నిర్ణయం తీసుకున్నాడు. కానీ మొత్తం తెలుగుదేశం సభ్యులు మొత్తం అందరూ హాజరయ్యారు సభ అయ్యారక. ఆయన అన్నది మాట, ఇది గౌరవ సభ కాదు కౌరవ సభ, ఈ ఇతను ఉన్నంత వరకు నేను రాని ఇట్లాంటి అమర్యాదకరమైనటువంటి సభకు అన్నాడు. కానీ వాళ్ళ సభ్యులు మొత్తం హాజరయ్యారు, ఆయన ఒక్కడ మాత్రమే హాజరవలా. ఇట్లాంటి సంఘటనలు ఇప్పుడు కాదు, గతంలో ఎన్టీ రామారావు గారి టైంలో జరిగింది, జయలలిత గారు కూడా చేసింది తమిళనాడు లోక్ అసెంబ్లీలో.
వెళ్ళలా, కానీ మళ్ళీ ముఖ్యమంత్రిగా ఆమె వెళ్ళింది. అట్లాగే రామారావు గారు ముఖ్యమంత్రిగా వచ్చాడు, చంద్రబాబు నాయుడు గారు కూడా మళ్ళీ ముఖ్యమంత్రిగా వచ్చాడు. ఆయన
చంద్రబాబు నాయుడు గారు కూడా అప్పుడు స్టేట్మెంట్ ఇచ్చేటప్పుడు సార్ నేను గౌరవ సభలోనే అడుగు పెడతానని చెప్పారు, కానీ ఇలా ముఖ్యమంత్రి అయిన తర్వాత
అవును అవును లేదు, ఆహా అదే అన్నా, సభకి గౌరవం తీసుకొస్తూనే ఆయనే ముఖ్యమంత్రిగా వచ్చాడు. ప్రజలు కూడా ఆ గౌరవ సభకి ముఖ్యమంత్రి సభానాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఉండాలని తీర్పిచ్చారు. ఆయన చెబుతున్నాడు నీది ఎంత 3 ఏళ్ళేనని, ప్రజలు నిర్ణయిస్తారని. ప్రజలు నిర్ణయించబట్టే ఆయన వచ్చాడు. నువ్వే గనక నిర్ణయించే వ్యక్తి అయితే నువ్వే ముఖ్యమంత్రిగా వచ్చేవాడివి. కానీ
సార్ ఇక్కడ ఇంకో అంశం సార్, ఇప్పుడు మూడేళ్ళలో అంతిమంగా ప్రజలే నిర్ణేతలు అని చెప్తున్నారు సార్. మరి ఎందుకని ఇప్పుడు ప్రజలు నిర్ణయించిందే కదా ఈ 11 సీట్లకు పరిమితం చేసింది? అంటే ప్రతిపక్ష హోదాకి కనీసం 18 సీట్స్, 18 to 19 seats ఉండాలి కదా, మరి దాన్ని ఎందుకని jagan mohan reddy ఒప్పుకోవట్లేదు? 3 సంవత్సరాల తర్వాత వచ్చే ఎన్నికల గురించి ప్రజా నిర్ణయం గురించి మాట్లాడుతున్నారు. ఇప్పుడు ఇచ్చిన ప్రజా తీర్పు గురించి ఆయన ఎందుకు మాట్లాడారు?
నీ వయసు ఎంతమ్మా?
నా వయసు 24 సంవత్సరాలు.
నీకు 24 సంవత్సరాల్లోనే ఇంత పరిపక్వత వచ్చింది. నువ్వేమి ఇంతకుముందు ప్రజా జీవితంలో ఏ పదవులకి ఎన్నిక అవ్వలేదు, అయినా కూడా నీకు వ్యవస్థల గురించిన అవగాహన ఉంది. మరి ఆయన లోక్సభ సభ్యుడిగా, ముఖ్యమంత్రిగా, ప్రతిపక్ష నాయకుడిగా, మళ్ళీ ఒక శాసనసభ పక్ష నాయకుడిగా, ఒక పార్టీ అధ్యక్షుడిగా, ఒక మాజీ ముఖ్యమంత్రి కొడుకుగా ఉన్నాడు. కానీ ఆయనకి ఈ చిన్నపాటి విషయం ఆయనకు అర్థం కాల. ప్రజలు ఏ తీర్పిచ్చినా శిరస వహించాల్సిందే, ఎంత పెద్ద నాయకుడైనా సరే. ఇందిరాగాంధీ గారు కూడా ఓడిపోయినప్పుడు ప్రజల తీర్పుకు శిరస వహించాలని తల వంచింది. మళ్ళీ తర్వాత ప్రధాని అయింది, అది వేరే మాట. అట్లాగే ఇప్పుడు ఆయనకు అది అర్థం కావటం లేదు, చాలా పరస్పర విరుద్ధమైన మాటలు మాట్లాడుతున్నాడు. మళ్ళీ 3 ఏళ్లలో వస్తుంది, 3 ఏళ్లలో వస్తుంది, నిర్ణయిస్తారు. అప్పుడు రాక నువ్వు ఓర్పట్టి నీకు ఇచ్చిన బాధ్యతను ఎందుకు నెరవేర్చట్లేదు? ఇంకా పైగా చంద్రబాబు నాయుడు గారి గురించి ఎందుకు తప్పు పడుతున్నావు? చంద్రబాబు అసలు ఎప్పుడైనా గతంలో ఇళ్లలో ఉన్న మహిళల గురించి శాసనసభలో ఇలాంటి అసభ్యమైన విమర్శలు చేసిన సందర్భం ఎప్పుడైనా ఉందా? నీ తండ్రి గారు చంద్రబాబు నాయుడు గారు కూడా ముఖ్యమంత్రిగా, ప్రతిపక్ష నాయకులుగా ఉన్నారు. కానీ ఎంతవరకు అంతవరకే వ్యక్తిగతమైన అంశాల మీదకి కుటుంబ సభ్యుల గురించి ఎవరు మాట్లాడలేదు. ఒకవేళ మాట్లాడితే ఆ రోజు కనుక నువ్వు సభానాయకుడిగా, ముఖ్యమంత్రిగా లేచి పక్ష సభ్యుడు మాట్లాడిన దానికి నేను చింతిస్తున్నాను, క్షమాపణ చెబుతున్నానంటే ఆ పాపం అక్కడితోనే పోయేది. కానీ నువ్వు ఆ పాపాన్ని నీ నెత్తికి కూడా ఎత్తుకున్నావు. నీ నెత్తి కూడా ఎత్తుకోబట్టే ప్రజలు నీ స్థాయి ఏంటనేది అర్థం చేసుకోబట్టే నిన్ను ముఖ్యమంత్రిగా 151 స్థానాలకు నువ్వు పనికిరావని నిర్ణయించారు. అదే కనుక నువ్వు ఆ రోజు నీ ఉందాతనం నిలబెట్టుకుని ఉంటే నీకు ఇంత పరాభవం జరిగేది కాదు. కనీసం ప్రతిపక్ష నాయకుడు అన్న ఉదయించేవాళ్ళు కనీసం 30-40 సీట్లన్నా నీకు వచ్చాయి. కానీ నువ్వు అది చేయలేకపోయావు. నీకు వచ్చిన సువర్ణ అవకాశం అంటే తప్పును తప్పుగా ఖండించే ధైర్యం నీకు లేదు. ఇంకా పైగా ఇప్పుడు వచ్చి ఇలాంటి పలుకులన్నీ పలుకుతున్నాడు. తర్వాత సూపర్ 6 కూడా అట్టర్ ఫ్లాప్ అయిందని చెప్పావు. కానీ వాళ్ళు బ్రహ్మాండమైన బహిరంగ సభ పెడితే ప్రజలందరూ వచ్చి కృతజ్ఞతలు చెప్పుకున్నారు. ఆటో డ్రైవర్లకు కూడా వాహనమిత్ర ఇస్తాను 15,000 అని ఆయన ఎన్నికల వాగ్దానంలో సూపర్ 6లో లేదు. సూపర్ 6లో లేనందువల్ల అన్నా క్యాంటీన్లు మరి పునరుద్ధరించారు కదా.
ఎన్నో విషయాలు, అమరావతి రాజధాని నువ్వు ఎండబెట్టావు, మళ్ళీ ఇవాళ దాన్ని నిలబెట్టారు వాళ్ళు. అట్లా పోలవరం ప్రాజెక్ట్ ప్రతిదీ నీ టైంలో ఇవాళకి ఇంకా పైగా టెండర్లు వేయొద్దని నువ్వు కాంట్రాక్టర్లు బెదిరిస్తున్నావు అంటే రేపు నేనే వస్తాను ఆ బిల్లులు ఇవ్వనని, నువ్వు ప్రజలకి సంబంధించిన సౌకర్యాల కల్పనకి నువ్వు ఆటంకం అన్నమాట. కాబట్టి jagan mohan reddy గారు ఒక ప్రజా వ్యతిరేకి, ప్రజా కంటకుడు, ఒక నియంత. తర్వాత అదేమంటే ఈవీఎంలు బ్యాలెట్ పత్రాలు అంటున్నావు. బ్యాలెట్ పత్రాలు ఇచ్చినా ఈవీఎంలు ఇచ్చినా ప్రజలు ఎవరిని ఎన్నుకోదలుచుకున్నారో వాళ్ళని ఎన్నుకునే అంత జ్ఞానం వాళ్ళకుంది. ఇంకా ఒక పక్కన ఈవీఎంలు పగలగొట్టిన వ్యక్తిని నువ్వు వెళ్ళి నెల్లూరు వెళ్ళి సమర్థించి వచ్చావు, అతను జైల్లో పెట్టడం తప్పు అన్నావు. జైల్లో పెట్టిన వాళ్ళని తీసుకెళ్ళి మళ్ళీ అదే జైల్లో పెడతా అన్నావు. అంటే నువ్వు ఎన్నికల్లో తర్వాత మళ్ళీ కేంద్ర బలగాలు రావాలంటావు, నువ్వు పక్క ఎన్నికలు సజావుగా జరగాలంటావు, అక్రమాలు చేసిన ఆయన సమర్థిస్తావు, ఆయన్ని జైల్లో పెట్టడం తప్పు అంటావు, పెట్టిన వ్యక్తిని మళ్ళీ జైల్లో పెడతానంటావు. తను ఏం మాట్లాడుతున్నాడు ఏమన్నా అర్థమవుతుందా? ఏదన్నా ఒక నీతికి కట్టుబడి ఉండాలి. ఒక నాయకుడు అనేవాడు ఒక మాటకు కట్టుబడాలి. నీకు నీతి మాట ఏదీ లేదు, నీకు ఏది అనుకూలంగా ఉంటే అది మాట్లాడుతున్నావు. ప్రజల్లోకి వెళ్ళి దౌర్జన్యం మళ్ళీ రెండోసారి వస్తే మీ సంగతి చూస్తాను ఇప్పుడే బెదిరి ఒకసారి చూసేశారు. 1.0 2.0 కూడా ఉంది, ఇంకో దాని దాన్ని ఏమంటారు సీరియల్లా ఏదో అంటారు కదా, ఇంకా ఉంది, అది కూడా చూపిస్తానని అంటున్నావు. అంటే ప్రజలు నీ దృష్టిలో ఎలా కనబడుతున్నారు? వాళ్ళు ఒక ఆట బొమ్మల్లా కనబడుతున్నారు అనమాట. అంటే డబ్బులు మొన్న ఈ లిక్కర్ స్కామ్లో సంపాదించి తీసుకెళ్ళి పెడితే నేను కొనేసి రెండో 2.0 కూడా చూపిద్దాం అనుకున్నాడు. నువ్వు లిక్కర్ స్కామ్ కాదు, ఎన్ని స్కాములు చేసి ఎంత డబ్బు ఖర్చు పెట్టినా ఎవరు ముఖ్యమంత్రిగా ఉండాలి ఈ రాష్ట్రానికి, ఎవరు యోగ్యుడు, ఎవరు ప్రయోజకుడు, ఎవరైతే ఈ రాష్ట్రానికి మంచి నాయకత్వం ఇస్తారు, ప్రగతి ఇస్తారు, క్షేమం చూస్తారు, ప్రజలందరినీ కన్నబిడ్డల్లా చూస్తారు, ఈ దాష్టికాలు లేకుండా శాంతి భద్రతలు ఉంటాయని నిర్ణయించబట్టికే చంద్రబాబు నాయుడు గారిని వాళ్ళు ఎన్నుకున్నారు. మళ్ళీ రేపు 3 ఏళ్లలో వచ్చినా కూడా మళ్ళీ ఆయన్నే ఎన్నుకుంటారు. ఎందుకంటే నీలాంటి శాసనసభకు రాని వాడిని, ప్రజల సమస్యలను పట్టించుకోనాడిని, ప్రజల తలల మీదుగా కార్లు ఎక్కించేవాడిని ప్రజలు కోరుకోరు నాయకుడిగా.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.
Thank you అమ్మ శ్రావణి, మన వీక్షకులు.